రాష్ట్రంలో త్వరలో జరగబో ఎలక్షన్స్ దృష్ట్యా జిల్లా ఎస్పీ గారైన డాక్టర్ రెడ్డి ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో రోల ప్రాంతంలో పోలీసు వారు ఇటీవల కాలంలో తనిఖీలు చేయుచున్నారు ఆ సందర్భంగా ఈరోజు అనగా ఫిబ్రవరి ఒకటో తారీఖు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో నవాబ్పేట సిఏ గారికి వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు నవాబ్పేట రైల్వే స్టేషన్ సమీపంలో కాకినాడ రాజమండ్రికి చెందిన పన్నెండు మంది వ్యక్తులు అనా అనుమానాస్పద స్థితిలో కనిపించగా వారిని తనిఖీ చేయగా వారి దగ్గర ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు నగదు అక్రమ మార్గాల్లో రవాణా చేస్తున్నట్లుగా తెలిసింది వారిని విచారించగా వీరంతా కూడా కాకినాడ రాజమండ్రికి చెందిన నగల వర్తకుల దగ్గర పనిచేసే వ్యక్తులు వీరంతా కూడా రైలు మార్గంలో నెల్లూరు చేరుకొని ఇక్కడి నుంచి రోడ్డు మార్గంలో చెన్నై వెళ్ళి అక్కడ అక్రమ మార్గాల్లో బంగారం కొని దాన్ని మరలా తిరిగి వాళ్ళ ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి వాళ్ళు వచ్చారు ఈ సందర్భంగా నవపేట పోలీస్ స్టేషన్లో ఫార్టీ వన్ వన్ నాట్ సిఆర్పిసి కింద కేసు నమోదు చేయడం జరిగింది ఈ ఈ నగదు సీజర్ వ్యవహారం కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులందరికీ కూడా వృతాపూర్వకంగా తప్ప చర్య నిమిత్తం తెలియజేయడం జరుగుతుంది ఈ నగదు రికవరీ సీజర్ విషయంలో ప్రతిపక్షిపించిన నవాపేట ఎం బాబీ గారిని వారి ఎస్ఐ శివప్రకాష్ గారిని వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ గారు అభినందించారు అంతేకాకుండా రోరల్ పరిధిలో కూడా కొంత నగదు సైజ్ సీజ్ చేయడం జరిగింది మరి ఇటు క్యాష్ యొక్క పోని కార్యకర్తల కోసం అలాగే రాబోయే రోజుల్లో మనీ యొక్క ఇన్ఫ్లు ఎన్నికల్లో మనీ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చేయడం కోసం అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు తెల్లవారుజామున ఈ విసత్రంట్లో టోల్ ప్లాజా దగ్గర వీసత్రం శ్రీ అంకమరావు గారు వారి సిబ్బంది రాజారాం శ్రీహరి సుబ్బారావు పెంచలయ్య శ్రీనివాసులు అలాగే పదలకూరు పిసి ప్రతాప్ వీళ్ళందరూ కూడా నిఘా ఉంచి మరి విజయవాడ నుంచి పాండిచ్చేరి వెళ్తున్నటువంటి కృష్ణా ట్రావెల్స్లో ఈ ఏదైతే నగదు మన దగ్గర కానీ ఇప్పుడు ప్రదర్శించే నగదును తీసుకెళ్తున్నారో నర్సరావుపేటకు చెందినటువంటి ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకొని వారి యొక్క వాంగ్మూలం మేరకు ఒక కోటి నలభై లక్షల యాభై వేల రూపాయలని స్వాధీనపరచుకోవడం అయింది ఈ ఇందులో మరి అందరు కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ప్రమోట్ చేస్తున్న టైంలో ఈ జిఎస్టీ ఎక్కొట్టాలి ఎగొట్టాలని ఈ విధంగా మరి వర్తకులు వ్యాపారస్తులు నా మెడ్రాస్లోకి వెళ్ళి అక్కడ ఈ బంగారు బిస్కెట్లు కొని వాటిల్ని ఎవరైతే దీన్ని దీని ఒక బిస్కెట్స్ డిమాండ్ ఉంటుందో వాళ్ళకి అమ్మటం జరుగుతుంది దాంట్లో ఈ మార్జిన్ మార్జిన్ ఉంటుంది వాళ్ళకి ప్రతి కిలో కేజీకి ట్వంటీ థౌజండ్ రూపీస్ వస్తుంది కాబట్టి ఒక రెండు కేజీలు తీసుకెళ్తే ఫార్టీ థౌజండ్ రూపీస్ వాళ్ళకి వస్తుంది పర్ డే కాబట్టి దీనికి ఆశించి వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలి వెళ్ళాలని ఈ విధంగా క్యాష్ని ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తే అది దాని స్వాధీనపరచుకుంటే మరి జిఎస్టీ సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కన్నా దీన్ని పంపితే వాళ్ళకి పెనాల్టీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ విధంగా ఇంకా ఇంకో విధంగా సామాన్య కామన్ పబ్లిక్ కూడా మీరు ఎవరైతే ఏ ట్రాన్సాక్షన్ కోసం ఒక స్థలాలు ఇళ్ళ ఇళ్ళ స్థలాల కోసం అని ఇంకొకటి ఏదైనా కూడా క్యాష్ని క్యారీ చేయటం మాత్రం మంచిది కాదు మీరందరూ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలని ఈ విధంగా అక్రమ మార్గాల్లో మరి నగదును నగదుతో ప్రయాణించటం అలాగే ట్రాన్సాక్షన్ చేయాలనుకుంటాం కూడా మంచిది కాదు అలాగే ఈ విధంగా కానీ సీజ్ అయితే త్రీ టైమ్స్ పెనాల్టీ కూడా ఉంటుంది మీ ద్వారా మీడియా ద్వారా తెలియపరిచేది ఏంటంటే పబ్లిక్ అందరు కూడా కొంతమంది ఇన్నోసెంట్గా తెలియక చాలా మంది ఉంటారు సార్ ఎందుకంటే